హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎగ్గు కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేయండి, వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా చూడండి. 3 ఎగ్స్ తీసుకోవాలండి ఈ కర్రీకి. అంటే మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోండి. నేను 3 ఎగ్స్ తీసుకున్నా. 3 ఎగ్స్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక పెనం తీసుకొని ఆ పెనంలో సరిపడా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అలా కొన్ని వాటర్ వేసుకోవాలి. 3 ఎగ్స్కి నాకు ఆ వాటర్ సరిపోతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే ఎగ్స్ ఎక్కువ వాటర్ వేసుకోండి. అలా వాటరు వేడెక్కేటప్పుడు కాస్త సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, తగినంత కారం అన్నీ వేసుకొని బాగా వేడయ్యేదాకా ఉంచుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత, అలా వేడిగా అయిన తర్వాత వాటర్ బాగా వేడి కావాలి. అప్పుడు మనం మిక్స్ చేసుకున్నది ఎగ్స్ దాంట్లో వేసేసుకోవాలండి. అంతే, మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద అలా ఉడికించుకోవాలండి. అంతే, అలా ఉడుకుతుందండి, బాగుంటుంది. అది కట్ చేసుకొని పెట్టుకోవాలి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలు. అంతలోపు ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర సరిపడా, జీలకర్ర వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. అలా బాగా మిక్స్ చేసుకోవాలి అంతా. కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా రసం, టమాటా చిన్న కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, మిక్సీ చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. అలా అంతా మిక్స్ చేసుకోవాలి, మొత్తం అంతా కలిసిపోయేలాగా. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. అలా ఆయిల్ అంతా పైకి తేలాలి. తగినంత కారం, సరిపడా సరిపడా సాల్టు అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత. మనము గట్టిగా కావాలనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, పులుసు కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడుకుతూ ఉండగా మనం ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి దాంట్లో. నేను ఆ సైజులో కట్ చేసుకున్నా అండి. చాలా మెత్తగా ఉంటుందండి. అలా అంతా మిక్స్ చేసుకోవాలి, పులుసు అంతా ముక్కలకు పట్టేలాగా. కొబ్బరి పొడి, కొద్దిగా కొత్తిమీర, లాస్ట్లో కస్తూరి మేతి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకొని ఆఫ్ చేసుకోవడమేనండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thanks అండి.